Hello everyone, welcome back to my channel. ఈరోజు మనం మిల్క్తో ఉక్కురు ఎలా చేయాలో చూద్దామండి. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితే. నాన్ వెజ్ తిన్న వాళ్ళైనా తినని వాళ్ళైనా సరే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకెందుకు ఆలస్యం, ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. 3 స్పూన్ల ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడెక్కాక కొద్దిగా పోపులు, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర వేసుకొని బాగా కలుపుకోవాలండి. కొంచెం వేయించుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు వేసి కొద్దిగా వేగనివ్వండి. కొద్దిగా వేగిన తర్వాత కొద్దిగా ఉప్పు, చిటికెడు పసుపు వేసి బాగా కలుపుకొని మూత పెట్టుకోవాలండి. మూత పెట్టుకొని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఉల్లిపాయలు ఇలా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత మనకి కూరకి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసుకొని పచ్చివాసన పోయిందాకా వేయించుకోవాలండి. కొంచెం కలుపుకుంటూ వేయించుకొని నేనైతే అర లీటర్ పాలు వేసుకుంటున్నానండి. పాలు వేసుకున్నాక ఇలా మొత్తం అన్నీ కలిసేలాగా కొంచెం సేపు కలుపుకుని మూత పెట్టుకోవాలండి. తర్వాత పాలు దగ్గరికి అయ్యేంత వరకు మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉంచుకోవాలండి. 5 మినిట్స్కి ఒకసారి మనం మూత తీసి కలుపుకుంటూ ఉండాలండి. ఎంతవరకు దగ్గర పడింది అనేది మనం చూసుకుంటూ ఉండాలి. చూడండి, కూర లాస్ట్ స్టేజ్కి వచ్చేసిందండి. ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. ఒక్కసారి టేస్ట్ చేస్తే వదిలిపెట్టరు.